హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే తయారు చేసుకుంటున్నాము. ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము ఒక కప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, అలాగే కాస్తంత మునగాకండి శుభ్రంగా కడిగేసి వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్నాక ఇందులోకి ఒక 2 కప్పుల రాగిపిండి వేసుకుంటున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే క్యారెట్లో నుంచి ఆనియన్స్లో నుంచి వాటర్ ఏమన్నా ఉంటే బయటకు వస్తుంది, దాంతో పిండి కొంచెం తడుస్తుందండి. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. రాగి పిండిలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. దీంతో ఏది చేసుకుని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కూడాను. నేనైతే ఇవాళ రాగి రొట్టెలు తయారు చేస్తున్నాను. ఇలా పిండి అంతటిని చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులోకి ఇంకా వేరే వేరే వెజిటేబుల్స్ ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న వాటిని ఇలా వేసుకుని కలుపుకుంటున్నాను పిండిని. చూడండి, ఇలా అంత పిండిని ముద్దలాగా కలిపేసుకుని ఓ 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఒక కవర్ తీసుకుని దానికి కాస్త ఆయిల్ రాసుకుని పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా కవర్ పైన చక్కగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. చేత్తోటి చక్కగా అంచులు పగిలిపోకుండా ఇలా చక్కగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఒత్తుకోకూడదు, కొంచెం పలచగా, అంటే మరీ పలచగా కూడా కాదు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఈ రొట్టెని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ రొట్టెని చక్కగా తీసేసుకుని వేడిగా ఉన్న పెనం మీద వేసుకుని రెండు పక్కల ఆయిల్ వేసుకుంటూ సన్నటి సెగ మీద చక్కగా కాల్చుకోవాలండి. ఇవి మెత్తగానే ఉంటాయి, మనకి తినడానికి కూడా టేస్ట్గా బాగుంటాయి. మనం కూరగాయలు మునగాకు వేసాం కదా, దాంట్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవడం వల్ల ఈ రొట్టెలు మంచిగా రుచిగా ఉంటాయి. ఇవి ఇలాగే తినేయచ్చు. రెండు పక్కల కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మనం మిగిలిన రొట్టెల్ని తయారు చేసుకోవాలి. ఇవి అచ్చంగా ఇలాగే తినేయచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న ఏదైనా ఊరగాయతో కానీ లేదంటే చట్నీతో కానీ తినొచ్చు. చాలా టేస్ట్గా బాగుంటాయండి, హెల్త్కి కూడా మంచిది. నేనైతే వీటిని ఇంట్లో ఉన్న అల్లం పచ్చడితోటి సర్వ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్గా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఫైబరు, అలాగే కాల్షియం, ఐరన్ అన్నీ కూడా ఉంటాయి దీంట్లోనూ. మనకి నచ్చినట్టుగా ఆకుకూరలను కూడా వేసుకోవచ్చు ఇందులోనండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.